హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Telugu tasty foods and blogs. అందరు ఎలా ఉన్నారండి? నేను ఇవాళ వచ్చేసి మామిడికాయ పచ్చడి రెండు రెండు రకాలుగా చేసి చూపెడతాను. చాలా టేస్టీగా మామిడికాయ ముక్క వచ్చేసి గట్టిగా మంచి రుచితో నేను చేసి చూపెడతానండి. ఒకటి నువ్వులది, నువ్వుల పొడితో ఒకటి, ఇంకా మామూలుగా పచ్చడి మనం మామూలుగా పెట్టుకునే పచ్చడి అయితే చేసి చూపెడతాను. మామిడికాయలు అయితే ఫస్ట్ అయితే బకెట్లోనైతే నానబెట్టుకున్నామండి. నానబెట్టుకుని శుభ్రంగా కడుక్కున్న తర్వాత నేనైతే క్లాత్తోనైతే తుడుస్తున్నాను. ప్రతి సంవత్సరం మేమే మామిడికాయలు అనేది కట్ చేసుకుంటాము. నాకు బాబు కూడా హెల్ప్ చేశాడండి. మా బాబు వచ్చేసి ఇవి పెద్ద కాయలండి, పెద్ద కాయలు వందకి నాలుగు అన్నారు ఫస్ట్, తర్వాత ఐదు ఇచ్చారు. ఓ పదిహేను కాయలు రెండు రకాలు తీసుకున్నాను మామిడికాయలు వచ్చేసి. ఇంకొక పది కాయల వరకు చిన్న మామిడికాయలని అవి వేరే రకం తీసుకున్నానండి. మా బాబు అయితే కట్ చేస్తున్నాడు. తర్వాత నేనైతే పైన మామిడికాయ ముక్కలపై ఉన్న కవరు ఇంకా నేను తుడుచుకుంటున్నాను. మా బాబు కట్ చేస్తున్నాడు. చాలా టేస్ట్గా ఉంటుందండి నేను చూపించే విధానంలో. నేనైతే ముక్కలైతే కట్ చేయటం అయితే అయిపోయిందండి. ఇవైతే మూడున్నర కిలోలు అయితే మామూలుగా పెద్ద బేషన్లో అయ్యాయి. రెండో రకం అన్నాను కదా, అవైతే ముప్పావు కిలో అయ్యాయండి. ఆవాలైతే మనకి పావు కిలో తీసుకున్నాను. ఇసుక వస్తుంది కదా అండి, ఇసుక అనేది ఇలాంటి పీట మీద పూరి చపాతీ చేసే పీట మీద వేసుకొని మనం ఇట్లా క్రాస్ పెట్టామంటే ఇసుక అనేది మిగిలిపోతుందండి. మొత్తం వచ్చేసి నాలుగున్నర నాలుగు నాలుగు బావు అయ్యాయండి పీసెస్. గ్లాస్ కిలోకి గ్లాస్ చొప్పున నేను కట్టు వరకు అయితే ఆవు పొడి తీసుకున్నాను. ఆవాలు తీసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకున్నానండి. కిలోకి వచ్చేసి పావు కిలో ఉప్పు అండి. ఆ గ్లాస్ అనేది నాకు ఖచ్చితమైన కొలత. గ్లాసు వరకు కొద్ది కిందికి అండి, కిందికి తీసుకుంటాను. మూడున్నర కిలోలకి మూడు గ్లాసులు అనేది కొద్ది కిందికి తీసుకొని హాఫ్ కిలోకి ఎంత పడుతుందో అంత వేసానండి. మెన్ ఆవు పొడి కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చేసుకొని నేను నాలుగు పావు కిలోలకి నేనైతే ఒక ఐదు ఆరు సార్లు అయితే పిరికిళ్ళతోనైతే నేను ఆవు పొడి వేసుకున్నాను. ఒక ఒక స్పూన్ వరకు అయితే మెంతి పొడి, ఒక స్పూన్ వరకు అయితే జీలకర్ర పొడి వేయించుకున్న జీలకర్ర పొడి వేసుకున్నానండి. ఒక గుప్పెడైతే వెల్లుల్లిపాయలు వేసుకొని మామిడికాయ ముక్కలకు పట్టించుకోవాలండి. తర్వాత అయితే ఈ ముప్పావు కిలోకి అయితే నేను చిటికెడు పసుపు, ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర పొడి, ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే మెంతి పొడి, వేయించుకున్న మెంతి పొడి. ముప్పావు కిలో అంటే సగానికి కొద్దిగా ఎక్కువ సాల్ట్ వేసుకున్నానండి.
నేను ఐదు గ్లాసుల వరకు ఆవు పొడి మెత్తగా గ్రైండ్ చేసుకొని నేను దాంట్లో దీంట్లో ముప్పావు కిలోకి అనేది ఒక గుప్పిలతో గట్టిగా తీసుకొని అయితే నేను కలుపుకుంటున్నాను. పొట్టు తీసుకున్న వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. ఇట్లా ఈ ఉప్పు ఇలా ఊరబెట్టడం వల్ల అండి నేనైతే రెండో రోజు అయితే సాయంత్రం అయితే తాలింపు పెట్టాను. మధ్య మధ్యలో అయితే నేనైతే వెల్లిపాయలు పొట్టు తీసుకోవటం ఇవన్నీ వేయించుకోవటం, మధ్య మధ్యలో నేనైతే ఉప్పు అనేది బేషన్లో అయితే కలుపుకోవటం వల్ల అండి మంచి సూప్ అనేది వస్తుంది మనకి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక గ్లాస్ వరకు అయితే జీలకర్ర వేసుకొని మంచిగా వేయించుకున్నాను నేను. మళ్ళీ ఇంకొక గ్లాస్ అయితే మెంతులు వేసుకొని అయితే మంచిగా పలపల వేగేలా మంచిగా వేగేలా అయితే వేయించుకుంటున్నానండి. మెంతులు మంచిగా వేసుకు వేయించుకుంటే మంచి స్మెల్ వస్తుంది. వెల్లిపాయలు కూడా పొట్టు తీసుకున్నానండి. ఇవన్నీ ఒకసారి గ్రైండ్ చేసుకుంటాను నేను. ఈ ముప్పావు కిలోకి వచ్చేసి ముప్పావు కిలో కానివ్వండి, కిలోకి కానివ్వండి, నేను నువ్వులతో చేసి చూపెడుతున్నాను. పావు కిలో గ్లాస్తో గ్లాస్ తీసుకున్నారంటే కిలోకైనా సరిపోతాయండి, సరిపోతుంది పౌడర్ వచ్చేసి. కారపొడి అండి, ఇవన్నీ నేను గ్రైండ్ చేసుకున్న కారపొడి మూడున్నర కిలోలకి మూడు గ్లాసులు చొప్పున పావు కిలో గ్లాస్తో తీసుకున్నాను. గ్లాస్ చొప్పున కిలో గ్లాస్ చొప్పున నాలుగు గ్లాసులు తీసుకున్నాను. ముప్పావు కిలోకి వచ్చేసి గ్లాస్ తీసుకున్నానండి. అంటే మామూలుగా గ్లాసున్నర అయితే కిలోకి కారం పడుతుందండి. నేనైతే ఆ గ్లాస్తో చూపించే గ్లాస్తోనైతే గట్టిగా ఒత్తి అయితే పైదానక కారం అనేది వేసుకున్నాను కాబట్టి కిలోకి గ్లాస్ చొప్పున పోసానండి. ఆయిల్ వచ్చేసి నేను మూడున్నర కిలోలకి కిలో బావు వరకు ఆయిల్ తీసుకున్నానండి. మూడున్నర కిలోలకి కిలో బావు అయితే పల్లీల ఆయిల్ పల్లీల ఆయిల్ అండి. పూర్తిగా పల్లీలతో చేసిన ఆయిల్ అనేది తీసుకోవాలండి, చాలా టేస్ట్గా ఉంటుంది మామిడికాయ పచ్చడి వచ్చేసి. స్టవ్ మీద బాండి పెట్టుకొని కిలో బావు వరకు అయితే నేను కిలో వరకు అయితే ఆయిల్ పోసానండి. పోసుకొని నూనె వేడైన తర్వాత ఓ ఆరు ఎండుమిరపకాయలు, ఓ త్రీ స్పూన్స్ వరకు అయితే ఆవాలు జీలకర్ర, వెల్లిపాయ ముద్ద కూడా అండి. నేను నాలుగు బావు కిలోల కంటే మొత్తం వచ్చేసి ముప్పావు కిలో అంటే ఎనిమిది వందల యాభై గ్రాముల వరకు అయితే వెల్లిపాయలు తీసుకున్నానండి. తీసుకొని నేనైతే కొన్ని పాయలుగా వేసాను తాలింపులో. అంతా నేను గ్రైండ్ చేసుకొని అయితే మూడు బావు కిలోలకి ఎంత అవుతుంది అనేది మూడు సార్లు వేసానండి. వేసుకుని నేను పల్లీల పొడితో పెట్టే మామిడికాయ పీసెస్కి కూడా కొద్దిగా వెల్లిపాయ ముద్ద ఉంచుకున్నాను. ఉంచుకొని మంచిగా వెల్లిపాయ ముద్ద ఉడికిన తర్వాతనైతే నేను తాలింపునైతే పక్కకు పెట్టుకున్నానండి. ఇది వచ్చేసి నువ్వుల పొడితో పెట్టే మామిడికాయ పచ్చడికి స్టవ్ మీద బాండీ పెట్టుకొని పావు కిలో గ్లాస్తో దాని నిండా అయితే నేను పల్లీల నూనె వేసాను. నూనె వేడైన తర్వాత ఓ నాలుగు ఎండుమిరపకాయలు, వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు అయితే ఆవాలు జీలకర్ర, మిగిలిన వెల్లిపాయ ముద్ద అయితే నేనైతే తాలింపులో వేసుకుంటున్నానండి. కొన్ని పాయలు కూడా పోసుకున్నాను.
పల్లీల నూనె కదండి, కొద్దిగా నురుగులు నురుగులుగానే వస్తుంది, మంచి టేస్ట్ ఉంటుందండి. పల్లీల నూనె అనేది పల్లీల నూనె ఖచ్చితంగా మనం మామిడికాయ పచ్చడిలో అనేది ఖచ్చితంగా వాడాలండి. నేనైతే రెండో రోజు వచ్చేసి సాయంత్రం నేను తాలింపు పెడుతున్నాను, మీకు చూపించేది. అన్నీ రెడీ అండి. ఇవి నువ్వుల పొడి, ముప్పావు కిలోకి కారం ఒక గ్లాసు, మూడున్నర కిలోలకి నాలుగు గ్లాసుల కారం, రెండు తాలింపులు, మామిడికాయ పీసెస్ అండి. తాలింపు అంతా చల్లారిన తర్వాత మూడున్నర కిలోలకి తాలింపు అండి. ఒక పావు స్పూన్ వరకు అయితే మెంతి పొడి, ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే జీలకర్ర పొడి వేసుకోవాలండి. మంచి మం ఎంత మంచి స్మెల్, ఎంత టేస్ట్ ఉంటుందంటే పచ్చడి ఇలా వేసుకోవటం వల్ల అద్భుతమైన టేస్ట్ వస్తుందండి. పూర్తిగా తాలింపు చల్లారిన తర్వాత నేను కారాన్ని అయితే కలుపుకుంటున్నాను. కారపొడి తాలింపులో కలుపుకుంటున్నాను. చాలా అద్భుతమైన టేస్ట్ ఉంటుందండి. మీరు ఎంత కారం తింటారో అంత పోసుకొని మంచిగా తాలింపు చల్లారిన తర్వాత కలుపుకోవాలి. ఇది వచ్చేసి నువ్వుల పొడితో పెట్టే మామిడికాయ పీసెస్కి తాలింపు అండి. కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా మెంతి పొడి వేసుకొని గ్లాసులో కొద్దిగా కారం అయితే పక్కకు పెడుతున్నానండి. ఈ కారం కూడా మూడున్నర కిలోలకే దాంట్లోనే కలిపాను. నేను తాలింపులు అనేది కారం కలుపుకొని అయితే రెండైతే ఒక రోజే పెట్టానండి పచ్చడి. ఫస్ట్ రోజు అయితే పీసెస్ ఆవు పొడి పట్టించుకోవటం అవన్నీ చేసుకున్నాను. నెక్స్ట్ డే సాయంత్రం వచ్చేసి తాలింపులు పెట్టుకున్నాను. చూసారు కదండి, రెండో రోజు చూడండి ఎంత బాగా ఊరిందో. మధ్యలో మధ్యలో మంచిగా కలుపుకుంటూ ఉండాలండి. మంచి సూప్ వస్తుంది. ఈ సూప్ అనేది మనకి చాలా టేస్ట్ ఉంటుంది. చూడండి, నేనైతే తాలింపునైతే కలుపుకుంటున్నాను. మామిడికాయ పచ్చడి పెడుతూ ఉంటేనే అసలుకి నోట్లో అయితే నేను నీళ్ళు ఊరిపోతున్నాయి అనుకోండి. మంచిగా కలుపుకోవాలండి. చాలా కొత్త కారం, చాలా రెడ్గా ఉన్నది. ఇది మిరపకాయలు కూడా ఒకటే తోటే తీసుకున్నామండి. మా ఇంటి ముందుకైతే వచ్చాయి మిరపకాయలు, ఒకటే తోట అయ్యి చాలా బాగున్నాయి కాయలు వచ్చేసి కూడా. మంచిగా కలుపుకోవాలి. ఇది కలుపుకొని మంచిగా నెక్స్ట్ డే కూడా ఒకసారి కలుపుకోవాలండి. మళ్ళీ నెక్స్ట్ డే రెండు మూడు సార్లు కలుపుకుంటే మూడు నాలుగు రోజులల్లా పెట్టిన తర్వాత మూడు నాలుగు రోజులల్లా రెండు మూడు సార్లు కలుపుకుంటే పచ్చడి సరిపోతుందండి. మొత్తం అయితే కలుపుడైతే అయిపోయిందండి. ఇది వచ్చేసి పల్లీల పొడి, నువ్వుల పొడితోనండి. పల్లీల పొడితో పెడతా అంటే పిల్లలు తినరో తినరో అని పెట్టలేదండి నేను. మా పాప అయితే అల్లంతో పెట్టమని అన్నది, కొద్దిగా అయితే అల్లంతో పెట్టాలి. నువ్వుల పొడి అండి, కిలో మామిడికాయ పీసెస్ కానీ కిలోన్నరకు కూడా పావు కిలో గ్లాస్తో నిండా తీసుకుంటే సరిపోతుందండి. సరి సరిపోతుంది, ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం లేదు. కిలోన్నర మామిడికాయ పీసెస్కైనా పావు కిలో గ్లాస్తో నిండుగా నువ్వులు అనేది పడతాయి, సరిపోతాయండి.
రెండు మూడు రోజులు, రెండు రోజులైనా మూడు రోజులైనా ఫస్ట్ ఉప్పు ఆవు పొడి వేసి ఊరబెట్టుకుంటే మంచి సూప్ వస్తుంది, చాలా టేస్ట్గా ఉంటుందండి. కలుపుకోవాలి. నేను ఇంకా పైనుంచి కూడా కొద్దిగా పల్లీల నూనె పైనుంచి వేసుకున్నానండి. నాకు వచ్చేసి మూడున్నర కిలోలకి నేను కిలో ఎనిమిది వందల యాభై గ్రాముల వరకు అయితే పల్లీల నూనె పోసుకున్నాను మొత్తం. ఇప్పుడు ఈ నూనె పొడితో పెట్టేదానికి కూడా ఇంకొద్దిగా ఆయిల్ పడుతుందండి. పావు గ్లాస్తో గ్లాసు, ఇంకా హాఫ్ గ్లాస్ వరకు పోసుకుంటే సరిపోతుంది. మొత్తం వచ్చేసి నాలుగు వందల గ్రాముల వరకు ఆయిల్ అయితే పడుతుందండి ఈ పల్లీల పొడికి వచ్చేసి. ఎందుకంటే పల్లీల పొడి అనేది పోసాం కాబట్టి మనకి పచ్చడి అనేది ఎక్కువైతుందండి. అందువల్ల ఆయిల్ అనేది గ్లాసున్నర పోసుకోవాలి. కొద్దిగా వేడి చేసి నేను తర్వాత పోసుకుంటానండి పల్లీల పొడితో పెట్టిన పచ్చడికి, మామిడికాయ పచ్చడికి. ఇంకేమైనా నూనె అనేది మీ ఆప్షనల్ అండి. చాలా టేస్ట్గా ఉంటుంది, తప్పక ట్రై చేయండి. ఫైనల్గా అయితే మామిడికాయ పచ్చడి రెండు రకాలైతే రెడీ. లాస్ట్లో గిన్నెలోనైతే మీకు ఎవరికైతే, మాకైతే చాలా ఇష్టం అండి ఇలా కలుపుకొని తింటాం అయితే. ఇట్లా ఎల్లిపాయ ముద్ద తాలింపు అంతా అయిపోయిన తర్వాత మిగులుతుంది కదా, ఇట్లా మీకు ఎవరికైనా ఇష్టం అనేది ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే ఆ రోజు శనివారం అయిపోయింది ఫాస్టింగ్, మా బాబుకైతే పెడుతున్నాను. ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేమైతే చిన్నప్పుడైతే చేతులైతే మా అమ్మకి చేతులు చాపేసి అమ్మ పెట్టవా అనేది మేమైతే లైన్గా ఉండేవాళ్ళం. మా అన్నయ్య నేను ఫస్ట్ ఉండేవాళ్ళం అండి. మేమైతే కొద్దిగా మామిడికాయ పీస్ కట్ చేసుకొని ఆహా అన్నంలో పెట్టుకొని తింటుంటుందండి. ఆ రోజు శనివారం అయిపోయింది ఫాస్టింగ్. అసలు నో నోట్లోనైతే నీళ్ళు ఊరిపోతున్నాయి అనుకోండి. మా బాబుకైతే పెడుతున్నాను. ఇక మా బాబు అయితే జోకు మీద జోకు చేస్తుండు నన్ను అయితే, ఇంకా కలిపి పెట్టమన్నాడండి. నేను మళ్ళా పెట్టిన తర్వాత ఐదు రోజులలో రెండు మూడు నాలుగు సార్లు అయితే కలుపుకుంటాను పచ్చడి. చాలా బాగుంటుందండి ఈ పద్ధతిలో. కిలోకి వచ్చేసి కట్టు వరకు ఆవాలు చిన్న గ్లాస్తో, టీ గ్లాస్తో నాలుగు కిలోల ముక్కలు మామిడికాయ ముక్కలు అయితే ఏడు వందల యాభై ఎనిమిది వందల గ్రాముల వరకు వెల్లిపాయలు పడతాయండి. పావు కిలో గ్లాస్తో గ్లాసున్నర వరకు అయితే కారం పడుతుంది. నూనె వచ్చేసి కూడా ఎనిమిది వందల గ్రాముల వరకు పడుతుంది నాలుగు కిలోలకి. పక్కా కొలతలండి. ఇలాంటి టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుంది. తప్పక ట్రై చేయండి. Thank you so much.